హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో పానీపూరి. ఈ పేరు వినగానే నోట్లో నీళ్ళు ఊరుతాయి. పానీపూరి అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరంటే అతిశయోక్తి కాదు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఎంతో ఇష్టంగా తింటుంటారు. మన దేశంలో ఎన్ని వెరైటీలు ఉన్నా ఇప్పటికీ పానీపూరినే చాలామంది ఫేవరెట్ Street food. Golgappa, gupchup అని వివిధ పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారు. సాయంత్రం అయిందంటే చాలు వీధి చివరన పానీపూరి బండి వద్ద జనాలు గుమిగూడుతారు. లొట్టలేసుకొని మరీ పానీపూరిని ఆరగిస్తూ ఉంటాం. ఎంతో ఇష్టంగా తినే పానీపూరి వంటకం మన ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. అందుకే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పానీపూరి అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. ఇందుకోసం ఫస్ట్ నేను పొటాటోలు అయితే తీసుకొని కట్ చేసుకుని క్లీన్గా వాష్ చేసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
పానీపూరి అంటేనే నాకైతే స్వీట్ అంటే చాలా ఇష్టము. స్వీట్ పానీ అంటే స్వీట్ పానీ కోసం నేనైతే చింతపండు రసం తీసుకొని బెల్లం వేసుకొని కొద్దిగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పానీ కోసం మనము ఇప్పుడు కొద్దిగా జార్ తీసుకొని నేను క్లీన్గా కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఆకులు, పచ్చిమిర్చి, అల్లం, అలాగే లెమన్ నిమ్మకాయను కూడా తీసుకొని పిండుకొని మిక్సీకి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఫిల్టర్ చేసుకోవాలి. మనము ఫిల్టర్ చేసుకున్న తర్వాత పానీ రెడీ చేసుకుందాం. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఒక గిన్నెలోకి పులుపుకి కారంకి తగినంతగా నీటిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలా, జీరా పౌడర్, కారం పొడి, పెప్పర్ పౌడర్, చాట్ మసాలా, అలాగే కొద్దిగా చింతపండు రసం, ఇంకొద్దిగా ఉప్పు, టేస్ట్కి తగినంతగా ఉప్పు కారం పట్టిందో లేదో నీటిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనము మిక్సీ పట్టిన తర్వాత వచ్చిన కొత్తిమీర పుదీనా పేస్ట్లో వచ్చిన పిప్పి అంతా పక్కకు తీసేసిన తర్వాత వచ్చిన ఈ నీటిని మనము ఇలా చేసుకుని అన్ని పౌడర్లు వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే మనకి పానీపూరిలోకి సరిపడే పానీ అయితే రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు పానీ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసి అప్పుడే ఉడికించిన బంగాళాదుంపలని పొట్టు తీసి పక్కన పెట్టుకొని స్మాష్ చేసుకొని ఇందులోకి ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర, పెప్పర్ పౌడర్, చాట్ మసాలా, కొద్దిగా కారం పొడి, ఉప్పు, ఉడకపెట్టిన పచ్చి బఠానీ, అలాగే ఇంకొద్దిగా గరం మసాలా, చాట్ మసాలా, వీటన్నింటినీ కూడా కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని మనము స్టఫింగ్ అంతా రెడీ చేసుకోవాలి. ఈ స్టఫింగే చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా ఈ స్టఫింగ్ అయితే మనము గోల్కప్పాలో తింటుంటాము, అందుకని ఈ స్టఫింగ్ చేశాను. చాలా బాగుంది ఈ స్టఫింగు. ఈ స్టఫింగ్తో మనము వేసుకొని తిన్నామంటే గోల్కప్ప టేస్టే వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనం పానీపూరి రెడీ చేసుకున్న పానీ కూడా పక్కన పెట్టుకున్నాము, అలాగే స్వీట్ పానీ చేసుకున్నాము, అది కూడా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఈ స్టఫింగ్ కూడా ఒక పక్కన పెట్టుకుని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏమంటే ఆయిల్ తీసుకునేసేసి పానీపూరీలన్నీ కూడా నేను రెడీమేడ్ పాకెట్లో తెచ్చాను. ఈ పూరీలని ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు అనేసి ఇవి తీసుకొని నేను ఇప్పుడు ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఒక కొన్ని కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే కొన్ని కొన్ని అయితే బాగా వచ్చాయి, అక్కడక్కడ కొన్ని కొన్ని అయితే ఎక్కువగా పొంగలేదు. దాంతో మసాలా పూరి చేసుకోవచ్చు మనము. చాలా బాగా చాలా ఎక్కువగానే పొంగినాయి. వీటిలోకి నేను ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా వేసుకొని పానీపూరి తయారు చేసుకుందాము. ఎంతో చక్కగా ఉండే గోల్కప్ప పానీపూరి, మసాలా పూరి, అలాగే ఇలాంటి పూరీలన్నీ కూడా ఇంట్లోనే ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. అందుకోసం నేను పానీ కూడా రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా తీసుకొని ఒక్కొక్కటిగా మనము పూరి ఉంది కదా, పూరీని బ్రేక్ చేసుకొని అందులోకి స్టఫింగ్ పెట్టి తర్వాత పానీ వేసుకుందాం.
మనం పానీపూరి అని పిలుస్తాము, ఉత్తర భారతీయులైతే గోల్గప్ప అని పిలుస్తారు. ఇది మన దేశంలో ఫేమస్ Street food. సాయంత్రం పూట అలా బయటికి వెళ్ళిన వాళ్ళలో సగం మంది దీన్నే తిని ఇంటికి వస్తారు. రుచి కూడా అదిరిపోతుంది కాబట్టి అభిమానులు కూడా ఎక్కువే. ఉడికించిన బంగాళాదుంపలు, పుదీనా నీటితో ఆ రుచి నాలుకకు తెగ నచ్చేస్తుంది. ఏ కాలంలో అయినా పానీపూరి ప్రజాదరణ మాత్రం ఏమాత్రం తగ్గదు. అయితే ఈ పానీపూరి అయితే నేను పూరీనంతా కూడాను కొద్దిగా హోల్ చేసుకొని స్టఫింగ్ అంతా అందులో పెట్టి అందులోకి ఇంకొద్దిగా ఉల్లిపాయ తరుగు, క్యారెట్ తురుము కూడా వేసి పానీ అంతా కూడా అన్ని పూరీల్లోకి వేసేసి పైన గార్నిషింగ్ కోసం కొద్దిగా సేవ్ వేసాను. అలాగే సేవ్ వేసిన తర్వాత కొద్దిగా కోరియాండర్
తురుము కూడా వేసి ఫైనల్గా గార్నిష్ చేసేస్తున్నాను. చూసారు కదండి, టేస్టీగా ఉండే పానీపూరి ఇంట్లోనే ఇలా మనము తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని ఇంట్లోనే తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎంతో చక్కగా తయారు చేసుకున్న, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న పరిశుభ్రంగా ఉన్న పానీపూరి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇంకొకటికొక్కటిగా తీసుకొని లాగిచ్చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.